Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. అందరూ కూడా రథ సప్తమి నాడు చిక్కుడుకాయలతో రథాలను తయారు చేస్తారు కదండి. చేసి సూర్యభగవానుడి ముందు మనం ఈ రథాన్ని పెట్టి నమస్కరించుకుని పూజలు చేస్తాం కదా. శీతాకాలం నుండి వసంత ఋతువుకి పరివర్తన మరియు పంట కోత కాలం ప్రారంభానికి గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారండి. ఇక మీరు వినినట్లయితే ఈ రథ సప్తమి నాడు చిక్కుడి రథం చేసి స్వామివారికి నివేదనగా ఇచ్చి ఆ మరుసటి రోజు నుంచి చిక్కుడుకాయలనైతే మనం తినము అని, అది ఎందుకు సైంటిఫికల్లీ ప్రూవెన్ కావాలి అనుకుంటాం మనం ఏదైనా సరే. మీరు గమనించినట్లయితే ఈ రథ సప్తమి వెళ్ళాక ఎరువులు వాడని రైతుల్ని అడిగితే చెప్తారు, ఈ రథ సప్తమి వెళ్ళాక చిక్కుడుకాయల్లో పురుగు పడుతుందండి, అందుకే రథ సప్తమి వెళ్ళాక చిక్కుడుకాయల్ని తినకూడదు అని చెప్తారనమాట. మనకి suryabhagavanudu అంటే 7 గుర్రాలు ఉంటాయి కదండి. మరి 7 గుర్రాలకి ప్రతీకగా 7 చిక్కుడుకాయలనైతే తీసుకుని మనం ఇట్లా రథాన్నైతే తయారు చేసుకుంటామన్నమాట. 7 గుర్రాలు ఇంద్రధనస్సు యొక్క 7 రంగులను సూచిస్తాయండి. అలాగే చిక్కుడుకాయల్ని కానీ చిక్కుడు గింజల్ని కానీ తీసుకుని మనం రథాన్ని అయితే తయారు చేసుకుంటాము. ఈ రథ సప్తమి నాడు ఉపవాసం ఉండొచ్చు, సూర్య నమస్కారం చేసుకుని అర్ఘ్యం ఇచ్చుకోవాలి. అలాగే స్వచ్ఛమైన నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి. అట్లాగే సాత్విక ఆహారం తీసుకోవాలి. ముందు రోజు అంటే రథసప్తమికి ముందు రోజు నుండే బ్రహ్మచర్యం అనేది పాటించాలి. సూర్యభగవానుడికి చిన్న కలశం నుండి నీటిని సమర్పించాలి. సూర్యుడిని ప్రార్థిస్తారనమాట. ఉదయాన్నే నదీ స్నానానికైతే వెళ్ళి అక్కడ సూర్య నమస్కారం చేసుకుంటారు. అట్లా కుదరని వాళ్ళు ఇంట్లోనే తల మీద 7 జిల్లేడాకులు, 7 రేగిపండ్ల ఆకులను, చిక్కుడుకాయలను తల మీద పెట్టుకుని తలస్నానం అయితే చేస్తారనమాట. ఇట్లా చేస్తే మనకి మాడు మీద బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది, దానికి ఎంతో ఉపయోగకరం అన్నమాట. ఈ రథ సప్తమి నాడు ఎరుపు వస్త్రాలు అయితే ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే సూర్యభగవానుడికి ఎరుపు అంటే చాలా ఇష్టం. ఎర్రటి పూలతో సూర్యభగవానుడిని అర్చించుకోవాలి. ఎర్రటి అక్షింతలతో పూజ చేసుకోవాలి. ఎట్లా అంటే ఎర్రచందనం ఉంటుంది కదా, దాన్ని మనం బియ్యంలో కలుపుకుంటే ఎర్రటి అక్షింతలు అయితే తయారవుతాయి. ఎర్రచందనం లేని పక్షంలో కొంచెం కుంకుమ వేసుకుని అక్షతలు అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే సూర్యభగవాన్ని అర్చించే వాళ్ళు ఆదివారాలు అయితే మాంసం ముట్టరండి. ఈ మాఘమాసంలో ఆ సూర్యభగవానుడికి అత్యంత ప్రీతికరమైన రోజులు ఆదివారాలు, రథ సప్తమి. కనీసం ఈ నెలలోనైనా మనం మాంసం ముట్టకుండా ఉంటే మంచిది.
suryabhagavanudu ఈ విశ్వానికి ప్రాణదాత. ప్రతిరోజు ప్రత్యక్ష దర్శనమిచ్చే సూర్యుడు వల్ల మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి కదండి. సూర్యకిరణాలను సైన్స్ కూడా ఆమోదించింది. పుణ్యమైనదిగా భావిస్తాం మనం సూర్యుడి ఆరాధనను. ఎందుకంటే సూర్యుడు ప్రజలకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రపంచానికి ఆత్మగా భావించే suryabhagavanudi అనుగ్రహాన్ని పొందడానికి ఆదివారం ఉత్తమమైన రోజు. సూర్యుని స్తోత్రాలు, సహస్రనామాలు, అలాగే ఆదిత్య స్తోత్రం చక్కగా పారాయణం చేసుకోవచ్చు మనం ఈ రథసప్తమి నాడు. అలా చేసినట్లయితే ఆ suryabhagavanudu మనకి ఆరోగ్యాన్ని, శక్తిని అందిస్తాడు. హిందూ పురాణాలలో సూర్యుడు రథంపై స్వారీ చేస్తున్నట్లు వర్ణించబడింది. రథానికి 7 గుర్రాలు ఉంటాయి కదండి. ఇవి వారంలోని 7 రోజులను సూచిస్తాయి. చూశారు కదండి, చిక్కుడుకాయలతో రథం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా పువ్వులతో అలంకరించుకోవడం అనేది మన ఇష్టం అన్నమాట. ఆ పుల్లలు కూడా కనిపించకూడదు అనుకుంటే అక్కడ కూడా మనం గులాబీ రేకులు కానీ చామంతులు కానీ మన ఇష్టం ఏవైనా సరే ఇట్లాగా పెట్టుకుని అలంకరించుకోవచ్చు అన్నమాట. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching. Survey జనా సుఖినో భవంతు. ఓం నమో సూర్యనారాయణాయ నమః. ఓం నమో సూర్యనారాయణాయ నమః.